Hi, hello, welcome back to my channel Kitchen Cravings. Do like, share and subscribe to my channel. ఈరోజు చాలామందికి ఫేవరెట్ అయిన డిష్ పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనము 2 పొటాటోస్ని పీసెస్ కింద కట్ చేసుకొని బఠానీ కూడా యాడ్ చేసుకుంటున్నాము. అప్రాక్స్ నేను 100 గ్రామ్స్ దాకా బఠానీలు తీసుకున్నాను.
ఒక గ్లాస్ వాటర్ ఇవ్వా? Glass water.
1 glass water, 3 whistles పెట్టుకోవాలి. బేసిక్గా 4 అయినా పెట్టుకోవచ్చు, మెత్తగా అయ్యే దాన్ని బట్టి చూసుకొని పెట్టుకోండి. ఆ విజిల్స్ వచ్చేలోపు మనం ఇక్కడ వాటర్కి కావాల్సినవి రెడీ చేసుకుందాం. కొరియాండర్ హ్యాండ్ఫుల్, పుదీనా and mint leaves, green chillies 2, ginger. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా పేస్ట్ వస్తుంది. దీన్ని మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా యాడ్ చేసేసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి వేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తున్నాను. Salt as per your taste add చేసుకోండి. ఇక్కడ నేను ఎవరెస్ట్ పానీపూరి వాటర్ మసాలా తీసుకుంటున్నాను. బేసిక్గా నేను ఫస్ట్ నుంచి ఇదే యూస్ చేస్తున్నాను, మాకు బాగా నచ్చింది. So I recommend this. Boondi finally కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ స్లైస్ తీసుకుంటున్నాను lemon. Panipuri water finally ready అయిపోయింది. ఇప్పుడు పానీపూరి మసాలాకి ప్రెప్ చేసుకుందాము. ఇక్కడ నేను 4 ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ నార్మల్గా పానీపూరికి మసాలాకి అండ్ పానీపూరి దానికి కూడా తీసుకుంటున్నాను. కంప్లీట్గా 2 ఆనియన్స్ అయితే పానీపూరి మసాలాలోనే యాడ్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ గ్రీన్ చిల్లీస్, అది కూడా పానీపూరి మసాలా కోసమే. ఇప్పుడు పానీపూరి మసాలా ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. మనం విజిల్ పెట్టుకున్నాం కదా, విజిల్స్ అయితే వచ్చేసాయి, 3 విజిల్స్. ఇక్కడ చూడండి చాలా మెత్తగా అయిపోయినాయి. ఆ వాటర్, ఎక్సెస్ వాటర్ అంతా తీసేసాను. తీసేసి ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. నేను చేస్తున్న విధంగా స్మాష్ చేసుకోండి. ఇలా వస్తుంది స్మాష్ చేసుకున్న తర్వాత.
ఉప్పు కలిపినా బాగానే ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఆ వాటర్ వేసాము, వాటర్ సరిపోయాయి. వాటర్ సూపర్ వచ్చాయి కదా, కాకపోతే నేను కొంచెం కొంచెం వేస్తా. మొత్తం లైట్గా ఉప్పు, కారం, చాట్ మసాలా అంతే, ఇంకేమీ ఎక్కర్లా. ఆనియన్స్.
ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటో అండ్ బఠానీ, దాంట్లోనే ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీస్, కొంచెం salt, red chilli powder 1 spoon, chaat masala 2 tablespoon,
ఒక స్పూన్, ఒక స్పూన్.
అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇంకా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొరియాండర్. పానీపూరి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీస్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని హీట్ చేసుకుందాం. ఇలా ఇన్స్టెంట్గా మీకు పానీపూరీస్ని ఇలా దొరుకుతాయి వేయించుకునేలాగా. అవి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇలా రౌండ్గా మంచిగానే వస్తాయి. మీడియం ఫ్లేమ్లో వేయించడం మాత్రం మర్చిపోకండి. పానీపూరి రెడీ అయిపోయింది. Panipuri water, panipuri masala, puris, onions, perfect combo కదా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా కంటెంట్ నచ్చినట్టుంటే like, share and subscribe to my channel. Thank you.